ఇదేంటంటే పెరుగు వడ చేద్దామని మొదలుపెట్టాను. ఇది మినపిండి రుబ్బి పెట్టుకున్నాను, కొంచెం గ్లాస్ పిండి. అంటే మన మనుషుని బట్టి తినేదాన్ని బట్టి అవసరాన్ని బట్టి పిండి రుబ్బుకోవాలి. నేను చిన్న గ్లాస్తో రుబ్బి పెట్టుకున్నాను మినపిండి. తర్వాత దీంట్లో ఏంటంటే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మిక్సీ పెట్టి పెట్టాను. దీంట్లో వేస్తాను, కొంచెంగా వేస్తాను. నేనైతే అంత నా ప్రకారం వేసుకోగలుగుతాను, మీరు కూడా చూసి వేసుకోండి ఉప్పు కారం. దీంట్లో కొత్తిమీర పచ్చిమిరపకాయ మిక్సీ పట్టింది వేసాను. దీంట్లో కొంచెం ఉప్పు వేస్తాను. ఇది పెరుగు. ఇవి నేను గారెలు చేసి పెరుగులో వేస్తాను. అంటే పెరుగులో కొంచెం ఉప్పు వేస్తాను. దీంట్లో కొంచెం ఉప్పు కొత్తిమీర మిక్సీ పట్టింది వేసాను. దీంట్లో కూడా లైట్గా వేస్తా, పెరుగులో వేస్తే అప్పుడు సరిపోతుంది. తీస్తాను. అయితే కొంచెం వేగిని తీస్తాను, మళ్ళీ రెండోసారి మళ్ళీ వేయిస్తాను వీటిని. ఇవేంటంటే కొంచెం లైట్గా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టాను. ఇది రెండోసారి వేస్తున్నాను. ఇలా రెండోసారి వేస్తే ఏంటంటే చక్కగా మంచిగా ఉడికి లోపల బాగుంటుంది. పైన మరమర వస్తుంది, లోపల మెత్తగా ఉంటుంది గారె. పెరుగులో వేసుకుని చక్కగా పీలుస్తుంది, బాగుంటుంది. ఇటు రెండు సార్లు వేస్తేనే బాగుంటుంది. ఇవి ఒకసారి ఇట్లా లేత వైపు వేయించాలి. వేయించిన తర్వాత తీసి ఇందులో వేసుకోవాలి. నేను ఏంటంటే ఇందులో కొంచెం కొత్తిమీర పచ్చిమిరపకాయ నూరి వేసాను, కొంచెం ఉప్పు వేసాను. ఈ పెరుగులో కూడా కొంచెం ఉప్పు వేసాను, లైట్గా ఉప్పు వేసాను దాంట్లో. ఇవి గారెలు అయిన తర్వాత అందులో వేస్తాను. ఇందులో పోపు అదేం పెట్టాను నేను. ఏంటంటే పచ్చిమిరపకాయను కొత్తిమీర పచ్చిది నూరేస్తేనే బాగుంది అంటారు మా వారు, అందుకని అట్లనే వేసాను. ఆయనకు ఇష్టం.
ఇట్లా కొంచెం ఎర్రంగా వేగంగానే తీసేసి డైరెక్ట్ పెరుగులో వేసుకోవాలి. వేడి వేడి మీద వేస్తే ఏంటంటే మంచి పాకం అది అది పీల్చుకుంటుంది, పెరుగు పీల్చుకుంటుంది, బాగుంటుంది. ఏంటంటే కొత్తిమీర పచ్చిమిరపకాయ నూరి ఇందులో ఎందుకు వేసానంటే ఇది వేగుతుంది, మంచి పెరుగులో నానుతుంది, బాగుంటుంది. పెరుగులోనే వేసుకుంటే ఏంటంటే కొంచెం పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవటం మాకు ఇష్టం ఉండదు, అందుకోసం ఇట్లా చేస్తున్నాను. ఇట్లా చేసుకుని తింటే బాగుంటుంది. కొంచెంసేపు పావు గంట అరగంట నాననివ్వాలి పెరుగులో, అంతే చక్కగా మెత్తగా గారె బాగుంటుంది. పిండిలో నేనంటే పచ్చిమిరపకాయ, కొత్తిమీర కొంచెం నూరి మిక్సీ పట్టి వేసాను. తర్వాత ఇంకా పెరుగులోనే కొంచెం ఉప్పు వేసాను. అప్పుడు మనకు ఉప్పు సరిపోతుంది, బాగుంటుంది. అందుకంటే మళ్ళీ ఎక్కువ ఎక్కువ వేసుకుంటే తినలేము, ఇబ్బంది అవుతుంది. మాకేంటంటే కొంతమంది చక్కగా ఏమైనా బూందీ ఉన్నా లేదా సన్న కారపూస ఉన్నా పైన పోసుకుంటారు, బాగుంటుంది. నాకు అవి ఇంట్లో ఏం లేవు ఇప్పుడు, అందుకని ఇట్లా తింటాం మేము. అందులో ఏంటంటే కొంతమంది పోపు కూడా పెట్టుకుంటారు, పైన పోపు పెట్టుకోవచ్చు, ఇష్టం అది. మాకు పోపు పెట్టడం ఇష్టం ఉండదు, అందుకోసమని ఇట్లా కొత్తిమీర అవి గారెలోనే వేసాను. నాన్న ఏంటంటే బాగుంటుంది, చక్కగా ఆరోగ్యానికి మంచిది కొత్తిమీర అది, ఇట్లా బాగుంటుంది. ఇవి ఇట్లా చూసి వేసుకోవాలి, చక్కగా గారె మునిగేటట్టు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. పెరుగు పోస్తే ఇట్లా ఈ వెడల్పాటి దాంట్లో వేసుకోవాలి. నాకు ఇది మామూలు సరిపోతుందిలే వేసే కొన్ని కదని వేసాను ఇట్లా. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇట్లా చేసుకొని తిని చూడండి, బాగుంటుంది. పెరుగులోనైనా కొత్తిమీర అవి వేసి కొంచెం పెరుగు పోపు పెట్టుకుంటారు, నాకు అట్లా ఇష్టం ఉండదు, అందుకోసం ఇట్లా చేశాను. పిండిలోనే వేసి చేశాను, కొత్తిమీర పచ్చిమిరపకాయ వేసి పెరుగులో కొంచెం ఉప్పు వేసి పెరుగులో వేసాను, బాగుంటాయి గారెలు. మీరు కూడా చేసుకొని చూసి నా కామెంట్ రూపంగా చెప్పండి.